Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు మార్నింగ్ క్లైమేట్ చూసారా, చాలా ప్రశాంతంగా ఉంది. 5:40 టైంలో పిట్టలు కూడా చూడండి ఎలా వచ్చి ఉరుకులు పెడుతున్నాయో. కొంచెం రైస్ వేసి వాటర్ పెడితే ఆ ప్లేట్లో తాగేసి పోతాయి. ఈరోజు మార్నింగ్ మా పిల్లల స్నాక్స్లోకి అని చెప్పేసి రాగి బైట్స్, ఇద్దరికి రాగి బైట్స్ అయితే పెట్టాను. అండ్ అలాగే 2 జామున్ బిస్కెట్స్ కూడా పెట్టేశాను. అండ్ ఇవైతే మా పిల్లలకి చాలా ఇష్టం జామున్ బిస్కెట్స్, కానీ కోల్డ్ ఉందని చెప్పా కదా ఫ్రెండ్స్, అందుకోసమని 2 2నే పెట్టా. అండ్ అలాగే ఆఫ్టర్నూన్ స్నాక్స్ కోసమని నట్స్ బిస్కెట్స్ ఉంటాయి కదా, కుక్కీస్, అవి పెట్టా. యూనిబిక్ ఎక్కువ పెడితే తినట్లేరు అని చెప్పేసి 5 5 పెడుతున్నా ఫ్రెండ్స్. మార్నింగ్ లేవంగానే పిల్లలకి ఏం స్నాక్స్ పెట్టాలి, ఏం కర్రీ చేయాలి అని ఇదే ఆలోచనతో సగం టైం అయితే గడిచిపోతుంటుంది. మీ అందరికి కూడా ఇంతేనా? నాకైతే టెన్షన్ టెన్షన్ అవుతుంది, మళ్ళీ కంప్లీట్గా తింటారో లేదో, వాళ్ళకి ఇష్టమైంది పెడితేనే తింటారో అనే ఆలోచన. అందరి పేరెంట్స్కి అలాగే ఉంటుంది కదా. చూసారా, రైస్ కూడా పెట్టేశాను. 2 విజిల్స్ వస్తే రైస్ కూడా ఉడికిపోతుంది. సో చూసారు కదా. అండ్ అలాగే కొన్ని గిన్నెలు ఉంటాయి, అవి కూడా రుద్దేశాను. రైస్ కూడా ఉడికిపోయిందనమాట. ఇంకా రైస్ కొంచెం చల్లగా అవ్వంగానే బాక్సులో పెట్టేయడమే. మీరేం కర్రీ చేశారు ఫ్రెండ్స్ ఈరోజు? నేనైతే పొటాటో ఫ్రై చేశాను. అదే ఇంట్లో ఉంటే పిల్లలకి దాంతోపాటు రసం పెట్టేదాన్ని, కానీ బాక్సుల్లో తినడం ఇబ్బంది కదా వాళ్ళకని చెప్పి లైట్గా కారం వేసి పొటాటో ఫ్రై అయితే పెట్టాను. సో ఏంటంటే కుక్కర్లో వండితే రైస్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇద్దరికైతే ఈ విధంగా పెట్టిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాతనే బాక్సెస్ క్లోజ్ చేస్తా ఫ్రెండ్స్. 4 ఆలూస్ ఉంటే పిల్లల వరకు ఫ్రై చేసేసాను అనమాట. అండ్ 10:30 టైంలో మళ్ళీ మాకు వండుకుంటాను రైస్ కర్రీ కూడా. నిన్న పెట్టిన వీడియోకి మా పిల్లలు మార్నింగ్ రొటీన్లో మమ్మల్ని ఎందుకు చూపిలే మమ్మీ అని కూడా ఆస్కింగ్ చేస్తున్నారు నన్ను. అండ్ అలాగే కర్డ్ రైస్ కూడా కొంచెం పెరుగన్నం పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళ కర్రీ రైస్ తినకున్నా కూడా పెరుగుంది కదా, ఇది తొందరగా తినేసి పెరుగన్నం తినొచ్చు అనే థాట్ ఉంటుంది. అందుకోసం అని చెప్పి పెరుగన్నం కూడా పెడుతున్నాను. అండ్ డైలీ ఇంట్లో తిన్న అలవాటు కోసం పెరుగన్నం తినకపోతే వాళ్ళకి ఫుల్ఫిల్ అవ్వదు కదా, అందుకోసం అని చెప్పి కర్డ్ రైస్ కూడా ప్రిపేర్ చేస్తా.
ఈ విధంగా అయితే బాక్సులు పెట్టడం అయిపోయింది. ఇంకా కర్డ్ రైస్ మొత్తం కలిపిన తర్వాత పైన కొంచెం సాల్ట్ వేసేస్తాను. మర్చిపోయి ఫస్ట్ కర్రీ బాక్స్ పెట్టాను. అండ్ ఆ తర్వాత మళ్ళీ చూసుకొని బాక్స్ క్యాప్ పట్టట్లేదు ఏంటా అని చూసి మళ్ళీ తర్వాత సెట్ చేశాను అనమాట. ఈలోపు మా పాప వచ్చి, మమ్మీ కర్రీ రైస్ ఏంటి మమ్మీ ఇట్లా పెడుతున్నావు అని అడుగుతుంది. కర్రీ ఫస్ట్ పెట్టాలి కదా మమ్మీ అని అడుగుతుంది. నాకు అప్పుడే ఐడియా వచ్చింది, నేను మర్చిపోయినా అసలు. ఇద్దరు లేచి వచ్చారు, ఎవరి బాక్సులు వాళ్ళు క్లోజ్ చేసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye, take care all.